హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్ నాటుకోడి పులుసు తయారీ విధానం చూద్దామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకొని చూడండి. అన్నము, చపాతీ, జొన్న రొట్టె, అలాగే రాగి సంకటి, దోశ, వడ ఇలా అన్నిట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే curry ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. curry కోసం నేను ఒక కేజీ నాటుకోడిని తీసుకున్నానండి. ఇలా మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేయించుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక tea spoon salt, half tea spoon పసుపు వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుంటూ మూడు లేదా నాలుగు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసి కడగటం వల్ల చికెన్కి నీచు వాసన లేకుండా బాగుంటుందండి. ఇలా చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత తిరిగి ఇందులో మరొక tea spoon salt, half tea spoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలిపి ఓ పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మసాలా పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి బాణీలోకి రెండు ఇంచుల దాల్చిన చెక్క ముక్క, ఎనిమిది లవంగాలు, మూడు యాలకులు, స్టార్ అనేస్ ఫ్లేవర్లో సగం పువ్వుని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకుని లో ఫ్లేమ్ మీద వీటిని కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. అవి కొంచెం రంగు మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకొని మరొక అర నిమిషం వేయించుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పూర్తిగా చల్లారి మూడు ఇంచుల సైజు ఉండే ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే ఎనిమిది నుండి పది వరకు జీడిపప్పును కూడా వేసుకొని ఈ కొబ్బరి ముక్కలు కొంచెం రంగు మారే వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వీటిని కూడా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి ముందుగా ధనియాలు, మసాలాలను వేసుకొని వీటిని బాగా మెత్తగా పొడిగా చేసుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కూర కోసం మసాలా పొడి రెడీ అండి. దీనిని పక్కన పెట్టేసుకోండి. curry ని కుక్కర్లో చేసుకుంటే త్వరగా అవుతుందండి. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఐదు నుండి ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ curry కి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇవి ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ముందుగా మనం ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకున్న chicken వేసుకోవాలి. అందులోనే నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకునేటప్పటికి చికెన్లో నుండి ఇలా వాటర్ అంతా కూడా బయటికి వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోని కొంతమంది ఇష్టపడరండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా టమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకటి లేదా రెండు సార్లు మూత తీసుకొని chicken ఒకసారి ఇలా బాగా కలుపుకొని మరలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలు అన్ని వైపులా సమంగా ఉడుకుతాయండి. పది నిమిషాలు ఉడికేటప్పటికి chicken అంతా కూడా ఇలా వాటర్ కొంచెం తగ్గి దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. మ్యారినేషన్లో కారం ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నాం కదండి, మిగతా కారాన్ని ఇక్కడ వేసుకోవాలి. నేను మరొక one and half tablespoon వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు మరొక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. మసాలాలంతా కూడా ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మసాలాలన్నీ కూడా ఇలా చక్కగా వేగి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. సుమారుగా ముప్పావు లీటర్ వరకు ఉంటాయి. నేను ఇది రాగి సంకట్లో చేస్తున్నాను, అందుకని కొంచెం పలుచగానే చేసుకుంటున్నాను. కొంచెం చిక్ గ్రేవీ చిక్కగా కావాలి అనుకున్న వాళ్ళు నీళ్ళని కొంచెం తగ్గించుకొని వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు అవసరమైతే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చికెన్ని మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. చికెన్ బాగా ఉడుకుంటుందండి. కాకపోతే గ్రేవీ కొంచెం పలుచగా ఉంది కదా. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత లేకుండా కలుపుకుంటూ ఉడికించుకుంటే ఈ గ్రేవీ కొంచెం చిక్కగా అవుతుంది. chicken పర్ఫెక్ట్గా ఉడికింది లేనిది చెక్ చేసుకోండి. ఇలా ముక్క ఈజీగా తునిగింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. అలాగే గ్రేవీ కూడా కొంచెం చిక్కగా అయిందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆరిన తర్వాత మరి కొంచెం చిక్కగా అవుతుంది. కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని రాగి సంగటితో కానీ అన్నం, చపాతీ, దోశ, వడ ఇలా ఎందులోకైనా కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.